మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం హైడ్రా పేరు మారుమోగిపోతుంది. కానీ అసలు హైడ్రా అనే వ్యవస్థ ఎందుకు ముందుకొచ్చింది? అట్లానే ఇప్పుడు తన అడుగులు సరైన దారిలోనే పడుతున్నాయా, లేదంటే దారి మళ్ళిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు హైడ్రా వెళ్తున్న తీరు ఎంతవరకు సమంజసం, అది సరైన దారిలోనే వెళ్తుందా లేదా అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ Bharth Reddy గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. హైడ్రా ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా పేరు మామూలుగా మారుమోగట్లేదు, యాక్చువల్లీ బుల్లెట్ స్పీడ్తో దూసుకుపోతుంది అని చెప్పేసి అయితే చెప్పొచ్చు. కానీ ఈ సమయంలో ఎన్ కన్వెన్షన్ దగ్గర మొదలైన హైడ్రా ఇప్పుడు మూసీ నది వరకు వచ్చింది. అంటే ఇప్పుడు ఇలానే మూసీ నదిలాగా మెలికలు తిరుగుతూ వెళ్ళిపోతుందా, లేదంటే కనుక ఎక్కడైనా అడ్డుకట్ట పడే ఛాన్సెస్ ఉన్నాయా? ఎందుకు ఈరోజు ఈ క్వశ్చన్ ఉత్పన్నమవుతుంది అంటే కనుక హైడ్రా మీద మొదట్లో ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడు ఎంత అయితే పాజిటివిటీని మూటగట్టుకుందో ఇప్పుడు దానికి రెండింతలు ఎక్కువగా నెగిటివిటీని మూటగట్టుకుంటుంది. మరి ఈ నేపథ్యంలో ఈ హైడ్రా పనితీరును మనం ఎలా చూడాలి అంటారు?
మీరు మొదట్లో ఇంట్రడక్షన్ చెప్పినట్టుగా ఒక నెల నుంచి, నెల 15 రోజుల నుంచి హైడ్రా పేరు మారుమోగిపోతుంది. అసలు ఒక దశలో హైడ్రా అనేది ఒక హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రాను ఏర్పాటు చేయాలి, ఆంధ్రప్రదేశ్లో సైతం ఏర్పాటు చేయాలని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు కూడా కోరిన సంగతి మనం చూసాం. ఎక్కడైతే ఎన్ కన్వెన్షన్లో ద్వారా కూల్చడం ద్వారా హైడ్రా ప్రారంభమైందో అక్కడ ఒక సెన్సేషన్ జరిగింది. దానికి రెండు కారణాలు. ఒకటి, ఇల్లీగల్గా నాగార్జున కట్టుకోవడం ఎన్ కన్వెన్షన్ అనేది ఒక ఆరోపణ అయితే, సెలబ్రిటీ అవడం వల్ల, సెలబ్రిటీ కాకుండా నాగార్జునది అయితే అంత ప్రాచుర్యం వచ్చేది కాదు. నాగార్జునది అవడంతో ఒక్కసారిలో పబ్లిక్ అటెన్షన్ అవ్వడం జరిగింది. దాంతోపాటుగా ప్రభుత్వం ఏ పెద్దవాళ్ళని వదిలిపెట్టబోదు అనే ఒక సందేశం ఇవ్వడం ద్వారా పబ్లిక్లో కూడా ఒక మంచి టాక్ వచ్చింది. అంటే ఎవరైతే అక్రమంగా నాలాల దగ్గర బఫర్ జోన్లో కట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. రంగనాథ్ హైడ్రా కమిషనర్ ఎవరైతే ఉన్నారో గతంలో పనిచేసిన తీరును ఆయన పరిశీలించినట్టయితే కొంత నిజాయితీ గల వ్యక్తిగా, ఎవరికి భయపడని వ్యక్తిగా అతనికి ఒక మంచి పేరుంది. ఈ రెండు కాంబినేషన్స్ సెట్ అవ్వడంతో ఒక్కసారిగా హైడ్రా మీద అంచనాలు పెరిగినాయి. తదనంతరం అసలు చెరువుల లోపల ఎవరు కట్టారు, చెరువు బయట ఎవరు కట్టారు, బఫర్ జోన్ ఏంది, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటికి రావడం జరిగింది. దాంతోపాటుగా మన ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్ కూడా ఒక్కొక్కటిగా బయటికి తీసుకురావడం జరిగింది. చెరువులో ఎవరెవరు ఉన్నాయి, కబ్జాలు ఎవరెవరు చేసిరు, పెద్ద లీడర్లు, రాజకీయ నాయకులు ఒక్కొక్కటిగా బయటకు తీసి ఆ మ్యాప్ గూగుల్ మ్యాప్తో సహా బయటికి తీసుకురావడంతో పెద్దవాళ్ళందరికీ చాలామంది, ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, అలాగే పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, ఫాతిమా, ఇవన్నీ ఒక్కసారి బయటకు వచ్చేసరికి పబ్లిక్లో అంచనాలు పెరిగాయి. అంటే వీళ్ళంతా అక్రమంగా, ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుని మీద పబ్లిక్ అంత సానుకూలమైన దృక్పథం ఉండదు.
అంటే రాజకీయ నాయకునికి ఓటేస్తారు కానీ అక్రమంగానే అందరూ అలా ఉండరు. కానీ చాలా మంది మీద అభిప్రాయం ఏముంటుందంటే గెలిచిన తర్వాత వాళ్ళు సొంత ఆస్తులు కూడబెట్టుకుంటారు, గతంలో కంటే వాళ్ళ ఆస్తులు పెరుగుతాయి, ఇలాంటి అక్రమాలు చేస్తూ ఉంటారు, కబ్జాలు చేస్తుంటారు అనే ఆరోపణలు చాలా మంది రాజకీయ నాయకుల మీద ఉంటుంది. దాంతో ఒక్కసారిగా పబ్లిక్లో ఒక అటెన్షన్ క్రియేట్ అయింది. ఎవరైతే పెద్దవాళ్ళు అక్రమంగా ఆక్రమించుకున్నారో వాళ్ళందరివి బయటికి వస్తాయని చెప్పి ప్రారంభమైంది. దాంతో ఒక పాజిటివ్నెస్ ప్రారంభమైన తర్వాత మెల్లమెల్లగా అది ఏమైందంటే ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఈవెన్ దో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నది కూడా ఉన్నదని చెప్పేసి దాని మీద కూడా రావడం జరిగింది, అది కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది.
అవును.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే మనకు ఎవరైతే పెద్దవాళ్ళు కొన్ని కొన్ని కారణాల వల్ల నోటీసులు తెచ్చుకోవడం జరిగింది. ఈవెన్ దో నాగార్జున ఆరోపణలు కూడా అదే, నాకు కనీసం నోటీస్ ఇవ్వకుండానే కూలగొట్టారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కానీ రంగనాథ్ చెప్పింది ఏంటంటే హైడ్రా కమిషనరు మేము నోటీసులు ఇవ్వడం మా బాధ్యత కాదు, అక్రమంగా కట్టిన వాటిని కూల్చేయడమే మా బాధ్యత అనేది ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ హైడ్రాకు మరొక సమస్య ఏంటంటే హైడ్రాను ఏర్పాటు చేశారు కానీ హైడ్రాకు చట్టబద్ధత కల్పించలేదు, అసెంబ్లీలో దానికి ఆమోద ముద్ర లభించలేదు. హైడ్రా మీద అన్ని సమస్యలు లేవనెత్తుతున్నారు ప్రతిపక్షాలు కానీ బాధితులు కానీ, ముఖ్యంగా బాధితులు. ఆ హైడ్రా అనేది మెల్లమెల్లగా ఏమైందంటే అక్రమ కట్టడాలు, చెరువులో అక్రమ కట్టడాలు కట్టుకున్నది పెద్ద నాయకులే కాకుండా చిన్నవాళ్ళు వాళ్ళు స్వతహాగా కట్టుకోలేదు. ఎవరో వెంచర్ చేస్తే ఆ వెంచర్ ద్వారా వీళ్ళు కొనుక్కున్న ద్వారా వాటిని కట్టుకోవడం జరిగింది. అంటే వీళ్ళకి సంబంధం లేదు అసలు. అంటే ఆ వెంచర్ ఎవరు చేసిరో అది నాలుగైదు చేతులు మారిన తర్వాత వీళ్ళు వచ్చి కట్టుకోవడం జరిగింది, వాళ్ళ కట్టడాలు కూడా కూల్చడం జరిగింది. అది మెల్లమెల్లగా ఎక్కడికి వచ్చిందంటే మూసి ప్రక్షాళన పేరుతో, మూసి పక్కనంటే మనం చూసినాం ఇప్పుడు చెరువుల పక్కనంటే కొంత విల్లాసు వాళ్ళు కొంత డబ్బున్న వాళ్ళే కట్టుకుంటారు. కానీ అదే మూసి పక్కన కట్టుకుంటున్న వాళ్ళు బతకనేని వాళ్ళు, చిన్న చిన్న గుడిసెలు వేసుకున్న వాళ్ళు, చిన్న చిన్న ఇండ్లు 60 అంటే అక్కడికి కూడా హైడ్రా ప్రవేశించడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఏంటంటే మొదట్లో ఏదైతే అంత పాజిటివ్గా ప్రారంభమై హైడ్రా మెల్లమెల్లగా నెగిటివ్ వైపుకి వెళ్తూ ఎవరైతే పేదవాళ్ళ ఇల్లు కూల్చేస్తున్నది హైడ్రా అనే స్థాయికి తీసుకురావడం జరిగింది. ఆ బాధితులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈలోపు కోర్టులు కూడా ఆ విధంగానే స్పందిస్తున్నాయి. మనం నిన్నటికి నిన్న చూసినట్టయితే మీరు ఒక్కరోజు ఆగలేరా, అంత తొందర ఏమొచ్చింది, అంత దూకుడేందని హైడ్రాను మందలించడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే ప్రారంభించిందో మూసీ ప్రక్షాళన, అలాగే చెరువులను కాపాడడం, దాదాపు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చెరువులన్నీ కూడా కబ్జాకు గురైనాయని చెప్పి గత చాలా కాలం నుంచి కూడా పర్యావరణవేత్తలు కానీ మేధావులు కానీ ఆందోళన వ్యక్తం చేస్తున్న సమయంలో ఇప్పుడు హైడ్రా అనేది వాళ్ళకు ఒక దీని ద్వారా కబ్జాలకు గురైనవన్నీ కూడా బయటికి వస్తాయని చెప్పి అందరూ కూడా దానికి సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎప్పుడైతే పేదవాళ్ళ మీరు చెప్పినట్టుగా మూసీ నుంచి ఎక్కడికి వెళ్తుందో అనే దాని ప్రయాణం అన్నప్పుడు కొంత అనుమానాలు, దాంతోపాటుగా బాధితులు ఎక్కువ అవడం, దీంతో ప్రభుత్వానికి కొంత సమస్యలు సృష్టిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది ప్రియాంక.
అంటే ఒక విధంగా చూసుకుంటే ఓకే, హైడ్రా గురించి మనం ఈ విధంగా మాట్లాడుకున్నాం. కానీ హైడ్రా ముఖ్యంగా పెద్దవాళ్ళని వదిలేసి చిన్నవాళ్ళ ఇల్లులు మాత్రమే కూలుస్తుంది అన్న మాటని మూట కట్టుకుంటూనే ఇప్పుడు మూసీ నది దగ్గర ఏదైతే మూసీ నది పరిరక్షణ కోసం ఆ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖాళీ చేపించాలి, వాటన్నిటిని కూడా కూల్చేయాలంటే ఆర్బీ రివర్ బెడ్ అని చెప్పేసి ఆర్బీఎక్స్ అని చెప్పేసి వేసేసి వెళ్ళారు. ఎనీ టైం వెళ్ళి కూల్చేయచ్చు. ఇదే నేపథ్యంలో కొన్ని క్వశ్చన్స్ అనేవి రేజ్ అవుతున్నాయి. ఫాతిమా కాలేజ్ని కూల్చలేదు కానీ మావెందుకు కూలుస్తారు? అయితే ఎవరైతే బ్రదర్స్ ఉన్నారో మనకి ఓవైసీ బ్రదర్స్, అందులో ఒక నియోజకవర్గమే అది. మరి ఈ నేపథ్యంలో ఫాతిమా కాలేజ్ని కూల్చేస్తాను అన్నప్పుడు ఓవైసీ బ్రదర్స్ మమ్మల్ని చంపాకనే మీరు కూల్చండి, మమ్మల్ని దాటుకొని మీరు వెళ్ళండి అని క్వశ్చన్ చేసిన వారు ఈరోజు మాట్లాడి స్టే ఆర్డర్ తెచ్చుకున్న వాళ్ళు ఎందుకు సామాన్య ప్రజల ఇల్లులు కూలుస్తున్నప్పుడు మాట్లాడట్లేదు? ఇది మీ నియోజకవర్గమే కదా, మీకు సంబంధం లేదా, లేదంటే మీరు రేవంత్ గారితో మాట్లాడలేరా అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే సార్, ఇక్కడ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అనేవి మంజూరు చేస్తామని రేవంత్ గారు చెప్పినప్పటికీ కూడా మేము అక్కడికి వెళ్ళము, మాకు ఇవే కావాలని అడగడం ఇది కొంచెం ఇబ్బంది పెట్టిన అంశానికి అయినప్పటికీ కూడా మరి ఈ విధంగా దీన్ని ఎలా చూడాలి అంటారు మరి వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలు?
ఖచ్చితంగా బాధితులు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఎందుకు ప్రశ్నిస్తారంటే పెద్దవాళ్ళని కూల్చకుండా మా దగ్గరికి వస్తారనే ప్రశ్న ఖచ్చితంగా తలెత్తుతుంది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిన వెంటనే చాలామంది ఆశించింది, ఈవెందో మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా తమ మీదకి వస్తుంది అనుకోలే.
అవునవును.
ఎంతసేపు ఏమనుకున్నారంటే పెద్దవాళ్ళే, మీరు చెప్పినట్టుగా ఫాతిమా కాలేజీ కావచ్చు, మల్లారెడ్డి కాలేజీ కావచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజీ, ఇవన్నీ కూడా చెరువుల కబ్జాల్లో ఉన్నాయనేది స్పష్టం. దానికి ఆధారాలతో సహా మన దగ్గర ఉన్నాయి, నోటీసులు కూడా జారీ చేశామని చెప్పడం జరిగింది. దానికి రంగనాథ్ చెప్తున్న రీజన్ ఏంటంటే ఆ కాలేజీలో పిల్లలు మధ్యలో ఉన్నారు కాబట్టి అకాడమిక్ ఇయర్ పూర్తయ్యే వరకు మేము వెయిట్ చేయదలుచుకున్నామని చెప్పి ఆ రీజన్ చెప్పిండు. అయితే ఆ రీజన్కి చాలామంది సంతృప్తి చెందట్లేదు. ఎందుకంటే నువ్వు కాలేజీ పిల్లల గురించి ఆలోచిస్తున్నప్పుడు ఒక కుటుంబం రోడ్డున పడుతున్నప్పుడు వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతాల పక్కన ఉండే వాళ్ళు అక్కడ చాలా కాలం నుంచి ఉంటారు, మనకు అక్కడ బాండింగ్ ఉంటుంది, పక్కన వ్యక్తుల పరిచయాలు ఉంటాయి. దాన్ని నువ్వు ఎంత సామరస్యంగా తీసుకురావాలి. నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని చెప్తున్నావు, వాళ్ళని కన్విన్స్ చేసి కన్వే చేసి ఆ ఇల్లు అక్కడికి వాళ్ళు షిఫ్ట్ అయిన తర్వాత అది కూలగొట్టితే బాగుంటుంది. ఇక్కడ మరొక అంశం ఏంటంటే అసలు మూసీ ప్రక్షాళనకు ఈ హైడ్రాకు సంబంధమే లేదు.
ఓకే.
మూసీ ప్రక్షాళన అనేది టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా మూసీని ప్రక్షాళన చేయాలి. మూసీని అనేది గతంలో నిజాం కాలంలో అది తాగునీటి ప్రాజెక్టు అది, కానీ ఇప్పుడు అంతా మురికి కూపంలా మారింది అని మధ్యలో వినాయకుల నిమజ్జనాన్ని కూడా హుస్సేన్ సాగర్లో అడ్డగించిన సందర్భాలు కూడా మనకున్నాయి. తర్వాత కోర్టు జోక్యం చేసుకోవడం, కోర్టులే వద్దనడం, ఈ గణేష్ నిమజ్జనం చేసేవాళ్ళు ఒత్తిడి తేవడం, ఇవన్నీ కారణాల వల్ల ఆ ప్రక్షాళన అనేది ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే వస్తుంది.
అవును.
అయితే ఇప్పుడు ఎట్లయినా సరే దాన్ని మూసి ప్రక్షాళన చేయాలని చెప్పి గత ప్రభుత్వం తలచినప్పటికీ అప్పుడు అది సాధ్యం కాలేదు. మూసి ప్రక్షాళన వేరు, హైడ్రా వేరు. కానీ ఈ హైడ్రా అనేది ఎక్కడొచ్చి వాళ్తుందంటే మూసి పక్కనైతే ఎవరైతే ఉన్నారో పేదవాళ్ళు ఉన్నారో అక్కడికి వచ్చి ఆగేటప్పటికి ఈ ప్రభుత్వానికి ఈ చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. వెంటనే వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, మాకు వాళ్ళకు ఈ మూసి పక్కన ఉండే వాళ్ళ ఇల్లు ఎంత ఉంటాయి మనం చూస్తుంటాం. మూసి పక్కన ఉండే 60 గజాలు, 70 గజాలు, 100 గజాలు గుడిసెలు, మీరు వచ్చి మా మీద పడుతున్నారు, ముందు వాళ్ళని తేల్చాలి కదా, వాళ్ళ లెక్క తేల్చాలి కదా, పెద్దవాళ్ళని తేల్చాలి కదా అనే ప్రశ్న ఖచ్చితంగా అది ఎవరైతే బాధితులు వేసిన ప్రశ్న హైడ్రా కాదు, డైరెక్ట్గా వెళ్ళి ప్రభుత్వానికి తగులుతుంది. ప్రభుత్వం ఇప్పుడు బ్లేమ్ అయ్యే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది పెద్దవాళ్ళని కూల్చడానికి వాళ్ళు, ఎందుకంటే అంత ఓపెన్గా ఓవైసీ బ్రదర్సే చెప్పడం జరిగింది, మా ఎలా కూలుస్తారో చూస్తాం, మా శవాల నుంచి వెళ్ళాలి అంటే ఇలాంటి మాటలు చెప్పినప్పుడు అది హైకోర్టు స్టేనా లేకపోతే బెదిరింపులకు భయపడ్డారా అనే ఒక అంశం కూడా తెరపైకి వస్తుంటుంది. తెరపైకి వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా ఎవరైతే బాధితులు ఉంటారో ప్రశ్నిస్తూనే ఉంటారు. ఈలోపు కోర్టుల జోక్యం కూడా స్టార్ట్ అయింది. కోర్టుల జోక్యం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే పాజిటివ్ నుంచి నెగిటివ్కి వస్తుందో దాని మీద అనుమానాలు కూడా సహజంగా ఎక్కువ శాతంలో వస్తుంటాయి. ఒక ట్రాక్లో వెళ్తున్నప్పుడు ఏంటంటే అది పెద్ద అనుమానాలకు దారి తీయదు. ఎప్పుడైతే పెద్దవాళ్ళే అక్కడే ఉంచి ఈ చిన్నవాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అనుమానాలు వస్తుంటాయి, కోర్టుల జోక్యం ఉంటుంటుంది, నెగిటివ్ అనేది రోజు రోజుకు పెరిగే అవకాశం ఉంటుంది. మొదట్లో ఉన్న పాజిటివ్నెస్ తగ్గింది. ఎంత తగ్గింది అని మనం స్కేల్ చేయలేకపోయినా పబ్లిక్లో ఒక చర్చ జరిగింది, పెద్దవాళ్ళని కూల్చట్లేదు, పేదవాళ్ళ మీదకి వస్తున్నారు.
అవును.
ఆ పేదవాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరైతే ఇల్లు పోతున్న వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, రోడ్డు మీదకి వస్తున్నారు, లోకల్ లీడర్స్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కారణాల వల్ల ఖచ్చితంగా కూడా ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు అయితే పెట్టుకోవాలి. కూల్చాలంటే ఎలాంటి వాటిని కూల్చాలి, ముందు చెరువులో కట్టిన వాటిని కూల్చాలన్నా వాటి లిస్టు అంటే ముందు హైడ్రాకు కావాల్సింది ఏంటంటే చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధత కల్పించిన తర్వాత అసలు మొత్తం చెరువులు ఎన్ని ఉన్నాయి, ఆ చెరువుల్లో ఎంతమంది పెద్దవాళ్ళు కబ్జా చేశారు, పక్కన ఉన్న చిన్న వాళ్ళ సంఖ్య ఎంత, వీళ్ళు అసలు ఎవరి దగ్గర కొన్నారు, వీళ్ళకి ఎట్లొచ్చింది ల్యాండ్, వీళ్ళని ఎంతవరకు మనం కాపాడగలం, ఎంతవరకు ఆపగలం, వీళ్ళకు ఒకవేళ పునరావాసం కల్పించగలిగితే ఎక్కడ కల్పించగలం, అంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చినట్టయితే అది పాజిటివ్ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే అలాంటి ఎక్సైజ్ మనం చెప్పాలంటే ఎక్సైజ్ ఏం జరగలేదు. రంగనాథ్ చెప్పినట్టుగా నోటీసులు ఇచ్చే బాధ్యత మాది కాదు, ఎవరైనా అక్రమంగా కడితే కూలగొడతాం అనే ఇది అంటే ఇది మోటుగా కనిపిస్తుంది. అంటే ఇది అన్ని సందర్భాల్లో వర్కౌట్ కాదు.
ఓకే.
ఖచ్చితంగా కూడా ఈ 100 చెరువులు ఉన్నాయి, 100 చెరువుల్లో ఇంతమంది కబ్జా చేసిర్రు, ఈ కబ్జా చేసిన ఈ కబ్జా ఎక్కువ గురైంది ఎక్కడ, వీళ్లకు కొన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, విద్యా సంస్థల్ని మేము 2-3 నెలలు టైం ఇస్తున్నాం, విద్యా సంస్థలు లేని వాటికి వెంటనే కూల్చడానికి మేము నోటీసులు ఇచ్చినాం, వెంటనే కూల్చేవి ఇవి, ఆర్డర్ తర్వాత కూల్చేవి ఇవి, విద్యా సంస్థలు అక్కడి నుంచి వచ్చుకుంటూ వచ్చుకుంటూ వచ్చి తర్వాత వీళ్ళకి ఈ లోపల ఎవరైతే మూసి పరివాహక ప్రాంతమో లేదంటే చిన్న వాళ్ళు ఉన్నారో, ఆ చెరువుల్లో వాళ్ళకి తెలియకుండా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా మీ పరిస్థితి ఏందని వాళ్ళు అంచనా వేసి చేసినట్టయితే ప్రభుత్వానికి ఇంత చెడ్డ పేరు వచ్చే అవకాశం లేకపోయేది. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఏదైతే బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారో, చట్టబద్ధత లేదని చెప్తున్నారో వాళ్ళకు పునరావాసం ఏ విధంగా కల్పించాలి, అలాగే పెద్దవాళ్ళను వదిలిపెడుతున్నారనే అపప్రద వస్తుందో దాన్ని తొలగించుకునే ప్రయత్నం అయితే ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది.
Okay, right. Thank you so much sir.